హాయ్ అండి అందరికీ. నా పేరు సౌజన్య. మీకందరికీ నేను ఒక చిన్న విషయాన్ని షేర్ చేయాలని ఫోన్ ఆహ్, వీడియో చేస్తున్నాను. ఏంటి అంటే అది ఆహ్, అందరూ అంటారు అదేంటి కలర్ థెరపీ కోసం చెప్తూ ఉంటారు. కలర్ థెరపీ కోసం నాకు తెలీదు కానీ నాకు ఒక్క విషయం మాత్రం తెలుసండి. ఆహ్, సోమవారం ఇదేసేసుకోండి, మంగళవారం ఇదేసుకోండి, బుధవారం ఇదేసుకోండి అని నాకు తె చెప్పడం తె తెలీదు. ఎందుకంటే ఏ రోజు ఏదేసుకోవాలో కూడా నాకు అస్సలు తెలీదు. నేను ఒక ఛానల్ చూశానండి. ఆ ఛానల్లో ఒక గురువుగారు చెప్పారు, ఒక్కసారి మీరు థర్స్డే రోజు ఎల్లో కలర్ దుస్తులు వేసుకొని, ఎల్లో కలర్ బట్ట పరిచి గురుదత్వం గురుదైవం అంటే దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి, సాయిబాబా, దక్షిణామూర్తి, ఏ గురుదైవం అయినా సరే మనం ఒక ఎల్లో కలర్ బట్ట పైన ఆ గురుదైవాన్ని పెట్టి, ఎల్లో కలర్ పువ్వులు పెట్టి, మంచిగా నైవేద్యంగా ఒక పచ్చి శనగలైనా పర్వాలే, ఉడకపెట్టిన శనగలైనా పర్వాలే వేసి ఒక సిక్స్టీన్ వీక్స్ అలా చేయండి, మీ తలరాత మారుద్ది అని చెప్పారు. అది నేను ఫస్ట్లో నేను అంతగా నమ్మలేదండి. బట్ ఒకసారి చేస్తే, నేను ఎలాగో రోజు పూజ చేస్తాను, అందులో గురుదైవానికి తప్పకుండా చేస్తాను. సరే ఇది చిన్నదే కదా అనేసి నేను పదహారు వారాలు ఎల్లో కలర్ శారీ కట్టుకొని, ఎల్లో కలర్ పీట పైన ఎల్లో కలర్ బట్ట పరిచి, ఒక గురు ఒక గురుదైవాన్ని పెట్టి, ద దత్తాత్రేయుల వారిని పెట్టి పదహారు వారాలు ఆ గురువుగారు చెప్పినట్టు చేశాను. నిజంగా అండి నా తలరాత చాలా మారింది. ముందు నేనున్న ఫ్రస్ట్రేషన్ నుంచి, నేనున్న బాధల నుంచి చాలా బాగా నేను తేరుకున్నాను. ఆ గురువు గారికి నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఒక్కసారి మీరు పదహారు వారాలు గురుదైవానికి రెండు నెయ్యి దీపాలు పెట్టి ఆయనను మనస్ఫూర్తిగా మొక్కండి. మీరు తిని మొక్కుతారా, తినకుండా మొక్కుతారా, తిని మొక్కినా ఏమీ పర్వాలేదు, ఏమి కాదు. అలా మీరు ఒక పదహారు వారాలు ఇది ఆచరించి చూడండి, తప్పకుండా మీ తలరాత మారుతుంది. మీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. బాధలు తొలగుతాయో లేదో తెలియదు కానీ ఆ బాధలు ఉన్నాయన్న ఫ్రస్ట్రేషన్ మాత్రం ఫస్ట్ దూరం అవుతుందండి. నాకు అంతే, నాకున్న కష్టాలు చిన్నవే కావచ్చు, నేను అది ఆలోచించే విధానం చాలా ఎక్కువ. సో అలాంటి వాటన్నిటి నుంచి మనం తొందరగా ఇది అవ్వాలి అంటే మనకు తట్టుకునే శక్తిని ఇచ్చి మనకు మంచి మనోధైర్యాన్ని కలిగిస్తుందని నేను చెప్పగలను. మీరు కూడా మీకున్న కష్టాలని చిన్నవిగా చూడాలి అనుకుంటే ఒక పదహారు వారాలు గురుదైవం ముందు భక్తి శ్రద్ధలతో మొక్కండి చాలు, మీ కష్టం తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మర్చిపోకుండా మీరు ప్రతి గురువారం మీకు ఎల్లో కలర్వి నా ఏదో ఒక దుస్తువు, అంటే ఒక కుడుతానో లేకుంటే ఒక షర్టో ఒక శారీయో ఏదో ఒక ఎల్లో కలర్ మీకు ఉండేలాగా, మీ దుస్తువు ఉండేలాగా చూసుకోండి. తప్పకుండా మీ లైఫ్లోనూ మార్పు వస్తుంది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.